Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Four hundred rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five fifty rupees to six fifty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. కోలార్లో second క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six seventy rupees Kolar top rate. ఇక ఈ రెండు మార్కెట్లు అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.